కానీ ఇక్కడ అంటే ఇప్పుడు మనం చూసుకుంటే రాజధానిని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో జగన్మోహన్ రెడ్డి గారు, ఇది పరిపాలనా రాజధాని అన్న తర్వాత చాలా చీకటి కోణాలన్నీ మీ పార్టీని చుట్టుముట్టేస్తున్నాయి. డ్రగ్స్ కేసు కావచ్చు, లేకపోతే గంజాయి గంజాయిగా మార్చేశారు ఈ స్టేట్ నంతా అని చెప్పేసి విమర్శలు కూడా వచ్చినాయి. దీని మీద ఏమంటారు మీరు?
ఇవన్నీ చాలా బురజల్లడానికి ఏవైనా సరే ఒక బాగా పనిచేసుకుని వెళ్తున్న టైంలోనే ఇట్లాంటివి అనడం ప్రతిపక్షాలకి ఎప్పుడూ ఉన్నదే. కానీ చీకటి కోణాలంటే అసలు వాటి ముందు ఎవరు పరిపాలించారు, ముందు ఏ ఎవరు చేశారు, అప్పుడు ఉన్న లేనివి ఇప్పుడు ఈరోజు కొత్తగా అప్పుడు ఉన్నవి ఇప్పుడు లేనివి ఏంటని చెప్పేసి అని, అప్పుడు లేనివి ఇప్పుడు ఉన్నవి ఏంటని చెప్పేసి అని వాళ్ళని ఒక్కసారి ప్రశ్నించుకోవాలి ఫస్ట్. రెండోది, ఈ ప్రాంతం ప్రజలకి ఏం కావాలో వాటన్నిటిని ఇవాళ మెడికల్ కాలేజ్ ఉంది, ఎడ్యుకేషన్ హబ్గా, హెల్త్ సిటీగా, ఈరోజు వాటికి సంబంధించిన ఇండస్ట్రీ ఇండస్ట్రియల్ జోన్గా ఇవన్నీ కూడా మారుస్తూ ఒక్కొక్కటి డెవలప్ చేసుకుంటూ ఇక్కడ ప్రజలకి ఎక్కడైతే శాశ్వతంగా పేరుండిపోతుందో అనే ఒక భయాందోళనలు గురయ్యి వాళ్ళు చేస్తున్న విమర్శలు తప్పితే ఇవి ఎటువంటి వాటిని కూడా ఈరోజు. ఇంకోటి మరి గతంలో కూడా ఎన్నో కేసులు జరిగిన ఉన్నాయి. ఈరోజు ఇంకోటి నిన్న మీరు అంటున్న డ్రగ్స్ కేసులు అవన్నీ కూడాను ఎవరో కూడా తెలియనివి. ఇప్పుడంతా అందులోని పూర్తిగా ఎంక్వైరీస్ జరుగుతున్నాయి. ఏ ప్రతిపక్షాలువే అని చెప్పేసి అని ఖచ్చితంగా మేము అంటున్న తరుణం ఇది. వాళ్ళు మా బురద జల్లడానికి, మా పైన అనడానికి, పార్టీ మీద అనడానికి కొత్తగా ఏమి చేయలేరు కాబట్టి
అంటే నిన్న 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 మొన్నటి వరకు అవి మొత్తం వైసీపీకి సంబంధించిందే అని చెప్పేసి ఆ డ్రగ్స్ ఏదైతే వచ్చిందో, ఏదైతే పట్టుబడిందో అదంతా వైసీపీకి సంబంధించింది అన్నారు. నిన్నటి నుంచి టర్న్ అయ్యి అయి దాని వెనుక టీడీపీ నేతలు ఉన్నారంటున్నారు. అది కూడా మీరు పేర్లు చెప్పట్లేదు. పురంధరేశ్వరి వాళ్ళ కొడుకుకి ఆ సంబంధాలు ఉన్నాయి, అలానే భరత్కి ఎంపీగా మీ మీద ఎవరు పోటీ చేయబోతున్నారు, భరత్కి సంబంధాలు ఉన్నాయి, ఇలాంటి వార్తలన్నీ కూడా ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. దీని మీద ఏమంటారు?
దొరికింది ఈ రెండు మూడు రోజులే కదమ్మా. ఈ రెండు మూడు రోజుల్లో వచ్చిన ఎంక్వైరీలోని వాళ్ళవే కాబట్టి ఈరోజు ఒక మాటను అలాగా పదే పదే సార్లు అంటే దాన్ని ఏ విధంగా వాళ్ళు తిప్పికొట్టచ్చు అన్న ఆలోచనతో వాళ్ళు వైసీపీ మీద, పార్టీ మీద బురదల్లా చూస్తున్నారు తప్పితే వాస్తవానికైతే వాళ్ళందరూ దోషులుగానే ఉంటారు. రేపు రానున్న రోజుల్లో ఎంక్వైరీస్ అవుతున్నాయి, వాటికి పూర్తి స్థాయిలోనే ఈరోజు పరీక్ష చేస్తే ఖచ్చితంగా ఎవరనేది తేలుతుంది కాబట్టి నిజం నిలకడ మీద తేలుతుంది. నేను ఎవరిని కామెంట్ చేయను. వాళ్ళ వాళ్ళంతటి వాళ్ళు ఈవేళ చట్టానికి ఎవరు కూడా అతీతులు కాదు. చట్టం పరిధిలో ఎవరు తప్పు చేసినా దానిపైన చేసుకుని వెళ్తుంది. ఎంతటి వాళ్ళైనా శిక్షకి అర్హులు. ఇట్లాంటి వాటిని అసలు ఉపేక్షించే పరిస్థితే లేదు. ఇట్లాంటి వారివి ఉంటే ప్రజలకు ఏం చేయగలరు అనే ఒక వర్డ్ కూడా ఈవేళ డిస్కషన్ ఉందని కూడా గమనించాలి.
కేవలం ల్యాండ్ మాఫియా చేయటం కోసమే ఇక్కడ రాజధాని అనే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి తెర మీదకు తీసుకొచ్చారు అని టీడీపీ చేస్తున్న ప్రధాన విమర్శ.
అయితే మరి అమరావతిని మీరు ప్రకటించారు కదా, అక్కడ అక్కడ మరి ల్యాండ్ మాఫియా చేయాలనే రాజధానిగా ప్రకటించారు. దానికి సమాధానం చెప్తారు, దానికే సమాధానం దానికే సమాధానం చెప్తారు.
మీరు కూడా అది ప్రూవ్ చేయటానికి అన్ని పెడుతున్నారు కదా.
అది కాదు కదా, ఎప్పుడైనా సరే ఇక్కడున్న సహజ వనరులు దాన్ని వినియోగించుకునే పరిస్థితులు, ఇక్కడ ఉన్న అన్నిటికీ కనెక్టివిటీ. ఈరోజు మీరు సీ కోస్ట్ చూడండి, ఉన్న ఇక్కడ నుంచి నెల్లూరు వరకు పోర్ట్ కనెక్టివిటీ మనకి ఏ విధంగా ఉన్నదో మీకు తెలుసు, వయా చెన్నై నుంచి అవన్నీ వెళ్ళడానికి. అట్లాగే మీరు రైల్వేస్ చూడండి, five states connecting centre Visakhapatnam. ఇక్కడ నుంచి వెళ్ళడానికి అటు ఛత్తీస్గఢ్ అవనివ్వండి, ఒరిస్సా అవనివ్వండి, వెస్ట్ బెంగాల్ అవనివ్వండి, మధ్యప్రదేశ్ అవనివ్వండి, ఇట్లాంటివన్నీ North east states కావనివ్వండి, ఇలాగ వీటన్నిటికీ కనెక్టివిటీ సెంటరు.
నార్త్ ఈస్ట్ స్టేట్స్ కానీ north east states.
అటు సౌత్కి ఇటు నార్త్కి అన్నిటికీ కూడా ఇది కనెక్టివిటీ ఉంది, ఒరిస్సా అవనివ్వండి ఇవన్నీ. మరి ఇట్లాంటి ఇట్లాంటి వాటిని మనం డెవలప్ చేసుకోవాలా? ఏమీ లేకుండా కొత్తగా తీసుకొచ్చి పెట్టి దానికి ఎన్ని కోట్లాది రూపాయలు పెడితే ప్రజలకి కనెక్టివిటీ దగ్గరగా ఉండాలి. వాటిని ఈవేళ అక్కడి నుంచి పోర్ట్ వేస్, ఫ్రైట్ కారిడార్ పెరగాలి, మన రాష్ట్ర అభివృద్ధి అవ్వాలి, ఇండస్ట్రీ రావాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి, రెవెన్యూ రావాలి, డెవలప్మెంట్ కావాలి. ఇవన్నీ మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మన పిల్లలు మంచి చదువు కావాలి, మంచి భవిష్యత్తు ఉండాలి, మనం పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థాయికి ఎదగాలి. అంటే ఏ విధంగా వస్తాయి? ఉన్న వాటిని దేని హైదరాబాద్ ఎందుకని డెవలప్ చేశారు? ఎందుకు అసలు ఈ రాష్ట్ర విభజన ఎందుకు జరిగింది? అటువంటి పొరపాటు మళ్ళీ రాకూడదు కాబట్టి ఈరోజు ప్రత్యేకించి మూడు విధాలుగా కూడా ఆలోచన చేసి ఈవేళ పరిపాలనా రాజధాని ఇక్కడ తీసుకొచ్చి పెడితే ఇవన్నీ డెవలప్మెంట్ అవడానికి ప్రధాన కారణం అవుతుంది. ఎంతమందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలిగితే దాని ద్వారా రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందనే ఆలోచనతో చేస్తున్న ఒక మంచి సాహసోపేత నిర్ణయం, దాన్ని హర్షించాలి అందరూ.
Please subscribe Dot News.